కవిత పేరు యెలుగునీడల సందవ. పొద్దల్ల చెమట కార్సిన ఒళ్ళు సీకటి అయ్యసెయ్యిలా తల నిమిరి దగ్గిటికి పొదువుకున్న ఏల ఆరుబయలు నులక మంచం రావోయ్ నేస్తం అని పిలుత్తాది. అతగాని పాటల యావల పడిన ఈది చెవులు మనసు ఒప్పగించి ఒప్పుడు పాడతాడా అని ఎదురు చూత్తాది. గుండె గొంతుకులెల్లి పాటనెత్తుకుంటాడు. నే నెల్ల నెల్ల నెల్లనమ్మ గోంగూరకి, నే కొత్త కొత్త కోడలనమ్మ గోంగూరకి జానపదం సుడులు తిరుగుతాది. పొద్దో వేసిన ఇర ఒక పట్ట నొగల్దు, పాట ఒగల్దు. సంగు రేతిరి వరకు అలా పాడతనే ఉంటాడు. సుక్కలు రెప్పేయకుండా అలా మైమరిసి సూత్తూనే ఉంటాయి. ఈదంతా తొంగుండిపోయినా అచ్చిరే అతగాను మాత్రం తొంగోడు. నిదర సెమరపిల్లి ఏ మూడో జాములోనో పక్కలో దూరిద్ది. తెల్లారికి చెమట పుంజమై పైకి లెగడాకి మెత్తగా మగత నిద్రలోకి జారుకొంతాడు. అతగాడు ఎలుగు నీడల సందవ. అతగాడు ఎవులో కాదు, మా కొండయ్య తాత.